ఐదు కోట్ల మందిలో సుమారుగా ఈ ఎస్ఐకి వెళ్ళిన వాళ్ళు లక్ష పైన వెళ్ళారు. ఫిఫ్టీ పర్సెంట్ ప్రిలిమ్స్ లో పోయింది. ప్రిలిమ్స్ అయిన తర్వాత ఫిజికల్లో ఫిఫ్టీ పర్సెంట్ పోయారు. లాస్ట్కి మిగిలింది పద్దెనిమిది వేల మంది. ఈ పద్దెనిమిది వేల మందిలో నాలుగు వందల పదకొండు మంది ఇప్పుడు సెలెక్ట్ అవుతారు. మొన్న sub inspector సంబంధించి సెలెక్టెడ్ లిస్ట్ కాదు, ఓన్లీ మార్క్ లిస్ట్ పెట్టాడు. ఆ మార్కుల ప్రకారంగా చూస్తే మనం ఏదైతే అనుకున్నామో, మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేశామో, ఏదైతే మీకు ప్రతిరోజు క్లాసులో చెప్పడం జరిగిందో అదే జరిగింది. అంటే మన ఆంధ్రప్రదేశ్ sub inspector సెలక్షన్లో స్టేట్ టాపర్గా నాలుగు వందలకి రెండు వందల ఎనభై ఎనిమిది మార్కులతో ఏ రామచంద్రారెడ్డి స్టేట్ టాపర్గా నిలిచాడు. అలాగే ఉమెన్ కేటగిరీలో ఎల్ కృష్ణవేణి టూ సెవెంటీ త్రీ రెండు వందల డెబ్బై మూడు మార్కులతో స్టేట్ టాపర్గా నిలిచింది. ఈ విధంగా ఓవరాల్గా ఏ రామచంద్రారెడ్డి ఉమెన్ కేటగిరీలో ఎల్ కృష్ణవేణి స్టేట్ టాపర్గా నిలిచినందుకు, ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను, గర్విస్తున్నాను. దాంతోపాటు స్టేట్ టాపర్ రెండు వందల ఎనభై ఎనిమిది మార్కులతో A Ramachandra Reddy, state second place G Vijay Bhaskar రెండు వందల ఎనభై నాలుగు మార్కులు, స్టేట్ థర్డ్ రెండు వందల ఎనభై మార్కులతో P Jagadish Sanjay, state fourth topper R Vamsikrishna రెండు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, ఫిఫ్త్ టాపర్ శివనాగిరెడ్డి రెండు వందల డెబ్బై ఏడు మార్కులు, సిక్స్త్ రెండు వందల డెబ్బై ఆరు మార్కులతో C H Divya Prakash, seventh topper ఎవరంటే కృష్ణవేణి రెండు వందల డెబ్బై మూడు మార్కులు. అంటే స్టేట్ మొత్తం తీసుకుంటే ఏడో ప్లేస్ ఉంది అమ్మాయి కృష్ణవేణి. ఎందుకుందనేది నాకు తెలుసు, మరి మీరు గమనించారో నాకు తెలీదు. Twenty four by seven study హాలే అమ్మాయికి అడ్రస్. అలాగే అమ్మాయిలు కాదు అందరూ కూడా. తర్వాత జోన్ టాపర్స్ కూడా మనకే వస్తాయని చెప్పాం. జోన్ వన్లో R Vamsikrishna two seventy nine, అంటే.
Srikakulam, Vizianagaram, Visakhapatnam topper are Vamsikrishna, Vizianagaram అబ్బాయి. అలాగే జోన్ వన్లో మహిళా టాపర్ ఎవరంటే ఎల్ల కృష్ణవేణి. అలాగే zone two topper Vijay Bhaskar two eighty four. Zone టూలో women topper Chandana two thirty nine. మళ్ళా జోన్ త్రీలో రామచంద్రారెడ్డి టాపర్. జోన్ త్రీలో women topper Najeema. Zone four Sivanagireddy two seventy seven, అంటే రాయలసీమ జిల్లాలు. అలాగే P Sravani Reddy two forty ఎయిట్లో ఉమెన్ టాపర్. అంటే ఇప్పటి వరకు మనకు తెలిసిన సమాచారం, ఈ సమాచార ప్రకారంగా మన వాళ్ళే అన్నిటిలోనూ టాపర్లో ఉన్నారు. అలాగే మూడు వందల పోస్టులు అనుకున్నాం మనం. ఇక్కడున్న లిస్టు ప్రకారంగా చూస్తే దానికన్నా ఇంకా పెరిగేటట్టు ఉన్నాయి. అది ఏ రోజైతే ఫైనల్ లిస్ట్ పెడతాడో, ఏ రోజైతే సెలెక్టెడ్ లిస్ట్ పెడతాడో ఆ రోజు మీకు విత్ ఇన్ వన్ అవర్లో ఫోటోలతో సహా మీకు పంపించేస్తాను మీ వాట్సాప్లకి. త్రీ హండ్రెడ్ ప్లస్సే, తక్కువ రావు. అంటే ఇంత గొప్ప విజయం, ఇంత గొప్ప సక్సెస్, ఇంత గొప్ప కీర్తి రావడానికి ప్రధానమైన కారణాలు మొదటిది మన అధ్యాపక బృందం, రెండోది మన అధ్యాపకేతర బృందం. అధ్యాపకేతర బృందం అంటే మీకు ఫిజికల్ డైరెక్టరు, ఫిజికల్ కోచ్లు వస్తారు, మ్యాగజైన్ డిపార్ట్మెంట్ వస్తుంది, అలాగే టెక్నికల్ డిపార్ట్మెంట్ వస్తుంది, అలాగే మన కోఆర్డినేటర్ డిపార్ట్మెంట్ వస్తుంది, మన ఆఫీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది వస్తుంది, అలాగే మన బాయ్స్ మీరు అందంగా కూర్చోవడానికి కుర్చీలు సర్ది తెల్లవార్లు సర్దుతారు, వాళ్ళు వస్తుంటారు, అధ్యాపకేతర బృందం అంతా కూడా. అలాగే ముఖ్యంగా ఇంత ఘనకీర్తిని తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేసిన ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడిన మన విద్యార్థులు, అంటే ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళందరూ ముఖ్యంగా ఇప్పుడున్న టాపర్స్. అలాగే వాళ్ళు ప్రోత్సహించిన వారి యొక్క తల్లిదండ్రులు, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం లేకపోతే, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలు లేకపోతే, తల్లిదండ్రుల యొక్క కష్టాలు లేకపోతే, తల్లిదండ్రుల యొక్క ప్రత్యేకమైన దృష్టి మన మీద లేకపోతే మనకి ఇంత సక్సెస్ అనేది రాదు. కాబట్టి వీళ్ళందరి యొక్క టీం వర్క్ వల్లే మనం ఇంత సక్సెస్ అయ్యామని నేను ఘంటాపదంగా చెప్పగలనండి. కేవలం టీం వర్క్. ఆ టీంలో ఎవరు సరిగా చేయకపోయినా, మిస్యూజ్ చేసినా మనకి సక్సెస్ అనేది రాదు. కాబట్టి అన్నిట్లకి కరెక్ట్గా కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. అందరూ మంచిగా ముందుకెళ్ళడం వల్లే మనకి సక్సెస్ వచ్చింది. మాటలు కాదండి, ఇది ప్రపంచ రికార్డు. ఇంత ర్యాంక్ మనం అనుకున్నట్టు ర్యాంక్ రావడం అంటే మాట్లాడండి. స్టేట్ ర్యాంకులు మనయే, జోన్ ర్యాంకులు మనయే, స్టేట్ ఏడు ర్యాంకులు కంటిన్యూగా మనయే. వీళ్ళకి సక్సెస్ వచ్చిందంటే ఎన్ని కష్టాలు పడుంటే వస్తుంది, ఎన్ని త్యాగాలు చేస్తుంటే వస్తుంటుంది. ప్రతి దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక విధానం ఉంటుంది. ఆ సిస్టాన్ని ఫాలో అవ్వాలి. ఆ సిస్టాన్ని ఫాలో అవుతేనే మనకు సక్సెస్ వస్తుంది, లేదంటే రాదు. ఎవరైనా మంచోళ్ళు తీసుకొచ్చిన మాటలు చెప్దామంటే ఎక్కువసేపు నిలబడలేరు, ఎక్కువసేపు కూర్చోలేరు, ఆకలి వేసేస్తుంది అంటారు. ఇది ఒక సండే మేము ఎన్నో రోజులు నిద్ర లేకుండా గడిపాం, ఎన్నో రోజులు అన్నం తినకుండా కూడా పని చేసుకున్నాం మేము. అందువల్ల ఈ స్టేటస్ వచ్చింది, ఈ స్థాయి వచ్చింది. ఒక్క సండే ఒక పూట భోజనం మానేస్తే నష్టమా మీకు? ఒక సండే ఒక అరగంట గంట లేటుగా తింటే మీకు నష్టమా? ఎలాగా, ఎలా సాధ్యం ఇది? ప్రతి స్టూడెంట్ కూడా ఐదు నుంచి ఆరు ఓఎంఆర్ షీట్లో తప్పులు పెట్టడం వల్ల మార్కులు తగ్గాయండి మొన్న. కేవలం ఇక్కడ మీరు సక్రమంగా చేయలేకపోవడం వల్ల, కేవలం ఇక్కడ మీకు నిర్లక్ష్యం చూపించడం వల్ల. ఎప్పుడు మనం తగ్గించుకుంటాం ఇవి? ఇంకెంతకాలం ఇలాగ ఎగ్జామ్స్ రాస్తూనే ఉంటారు. పోనీ రాయడం మంచిదే, ఏమైనా మార్పు ఏమైనా ఉందంటే లేదు. ఏ రోజైనా ఎగ్జామ్ అయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళి రివ్యూ చేసుకుంటున్నారా? నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎందుకు మార్కులు తగ్గినాయి, ఏ సబ్జెక్టులో ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఏ సబ్జెక్టులో తక్కువ మార్కులు వచ్చినాయి అని ఎంతమంది రివ్యూ చేసుకుంటున్నారు? అలా రివ్యూ చేసుకున్నారు కాబట్టి వీళ్ళు ఈ స్థానంలో ఉన్నారు. మాట్లాడి ప్రతి ఒక్కరు కూడా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు, కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. ఎన్ని కష్టాలు పడొచ్చారో తెలుసా మీకు? ఓ పూట తిని ఓ పూట తినక. ఈ అమ్మాయి నాకులాగా డిగ్రీ ఖాళీ టైంలో, అంటే సెలవుల టైంలో నాకులాగా పని చేసుకునేదట, బట్టలు కొనుక్కోవడానికి, పుస్తకాలు కొనుక్కోవడానికి. కృష్ణవేణి. నేను అలాగే డిగ్రీలోను ఇంటర్మీడియట్లోను సమ్మర్ టైంలో పని చేసుకుని బట్టలు కొనుక్కునేవాడిని నేను, లేదా పుస్తకాలు కొనుక్కునేవాడిని. కృష్ణవేణి కానీ, రామచంద్రారెడ్డి కానీ, విజయభాస్కర్ కానీ వీళ్ళ తల్లిదండ్రులు కూడా పనే చేసుకుంటారు ఇప్పుడు కూడా. పని చేసుకున్న డబ్బులతోనే ఇప్పటి వరకు, అంటే మొన్నటి వరకు కూడా రామచంద్రారెడ్డి మొన్న ఉద్యోగం వచ్చింది, విజయభాస్కర్ అయితే మొన్న ఉద్యోగం వచ్చింది. అప్పుడు వరకు వాళ్ళు పనిచేసిన డబ్బులతోనే వాళ్ళు ఈ స్థాయి తెచ్చుకున్నారు. వాళ్ళేమో ఆగర్భ శ్రీమంతులు కాదు, కేవలం వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడితే ఆ తల్లిదండ్రులు కూలినాలు చేసి పంపించిన డబ్బులతో వాళ్ళు రేయి బావులు కష్టపడి ఈ స్థాయి తెచ్చుకున్నారు. ఈ స్థాయి అంటే మాటలు కాదు, టూ ఎయిటీ ఎయిట్ దగ్గర దగ్గర ఎవరు లేరు అక్కడ. అతను టూ ఎయిటీ ఫోర్ విజయభాస్కర్కి. మళ్ళీ అంతకుముందే రెండేసి మూడేసి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. ఈ అమ్మాయి కృష్ణవేణికు ఆల్రెడీ ssc gd సెలెక్ట్ అయింది, ఇక్కడ group d సెలెక్ట్ అయింది. ఆ రెండు విడిచిపెట్టేసింది అమ్మాయి. రామచంద్రారెడ్డి సీజీఎల్ సెలెక్ట్ అయ్యాడు, అలాగే ఇంకో ఉద్యోగం కూడా సంపాదించుకున్నాడు. ఆల్రెడీ విజయభాస్కర్ గ్రూప్ ఫోర్ ఉద్యోగం ఆల్రెడీ పంచాయతీ సెక్రటరీగా పనిచేసుకుంటున్నాడు. ఇప్పుడు ఇన్నున్నా సరే ఏదో సాధించాలనే కసి ఉంది కాబట్టి వాళ్ళు నిష్టగా కూర్చున్నారు, నిర్లక్ష్యం లేకుండా చేశారు, కష్టం చేశారు, ఆ స్థాయికి వచ్చారు. మనకి ఉందా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. ఎందుకు మనం దృష్టి పెట్టలేకపోతున్నాం?
ఎందుకు టైంకి రాలేకపోతున్నాం? ఎందుకు మార్కులు పెంచుకోలేకపోతున్నాం? ఎందుకంటే నన్ను ఏం సాధించాం మనం? మేము అనుకో నేను అనుకుంటాను నేనేం సాధించలేను ఇప్పుడు కూడా, ఇంకా ఏదో సాధించాలని మేమే తగ్గుంటాం. అలాగని బానిసలా ఉండమని మా ఉద్దేశం కాదు. అసలు బానిసలా చూడటమే నాకు ఇష్టం ఉండదు. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండకపోతే మనకు కష్టం. కాబట్టి దయించి వీళ్ళందరికీ సక్సెస్ వచ్చిందంటే ఎన్ని కష్టాలు పడి ఉంటారో చూడండి, ఎన్ని త్యాగాలు చేసి ఉంటారో చూడండి, ఎన్ని ఇబ్బందులకు గురై ఉంటారో చూడండి, ఎంత కసి ఉంటే ఈ ర్యాంకులు వస్తాయో ఒకసారి ఆలోచించుకోండి. ఎన్ని కోట్ల మంది మన స్టేట్ అండి? సుమారుగా ఐదు నుంచి ఆరు కోట్లు. ఐదు కోట్ల మందిలో సుమారుగా ఎస్ఐకి ప్రిపేర్ అయిన వాళ్ళు, ఎస్ఐకి వెళ్ళిన వాళ్ళు లక్ష పైన వెళ్ళారు. ఆ తర్వాత యాభై వేల మంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రిలిమ్స్లో పోయింది. ఆ తర్వాత ప్రిలిమ్స్ అయిన తర్వాత ఫిజికల్లో ఫిఫ్టీ పర్సెంట్ పోయారు. లాస్ట్కి మిగిలింది పద్దెనిమిది వేల మంది. ఈ పద్దెనిమిది వేల మందిలో నాలుగు వందల పదకొండు మంది ఇప్పుడు సెలెక్ట్ అవుతారు. ఒకసారి ఆలోచించండి, ఎందుకు కొంతమంది ప్రిలిమ్స్లో పోయారు, ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ ఫిజికల్లో పోయారు, ఎందుకు మెయిన్స్లో నాలుగు వందల పదకొండు మంది ఎందుకు వచ్చారు అనేది ఒకసారి ఆలోచిస్తే మనకు వస్తుంది ఆలోచన, మనకు కసి పెరుగుతుంది. నేను ఎప్పుడు చెప్తాను గుర్తుపెట్టుకోండి, మన స్థాయిని మార్చుకోవాలన్నా, అంటే మన స్టేటస్ని మార్చుకోవాలన్నా, మన గుర్తింపును మార్చుకోవాలన్నా, సమాజంలో మన తల్లిదండ్రులకు గౌరవం రావాలన్నా ఒకే ఒక మార్గం ఉద్యోగం సంపాదించుకోవడమే. ఇది లేకపోతే మన జీవితం లేదు. అందరూ జీవితం ఎందుకు ఉండదు? ఉంటుంది జీవితం. గౌరవం లేని జీవితం ఉంటుంది, స్టేటస్ లేని జీవితం ఉంటుంది, చాలీ చాలని జీతంతో జీవితం ఉంటుంది. ఉద్యోగం సజ్జం లేకపోతే అక్కడ తల్లిదండ్రులు కూడా నరకం చూస్తారు, తల్లిదండ్రులు కూడా గౌరవం ఉండదు. ఇవన్నీ రావాలంటే ఇంకెంతో కాదు. ఇప్పుడు మనం చూడండి, ఎవరో ఫేక్ పెట్టారు ఇరవై ఆరో తారీఖుని ఫిజికల్ అని. ఇప్పుడు చాలా మంది ఫిజికల్ మానేశారు. అదే నిజం అనుకుంటే మీరు ఎంతమంది క్వాలిఫై అవుతారు ఇందులోని ఆలోచించారు ఎవరన్నా? నేను ఆలోచించుకున్నాను, వాడు పెట్టింది ఎవరో ఫేక్ పెట్టాడు, కానీ ఇదే నిజమైతే పరిస్థితి ఏంటి, ఎంతమంది ఫిజికల్ క్వాలిఫై అవుతారు అనిపించింది నాకు. అది చూసైనా సరే భలే పెట్టాడు అనిపించింది నాకు. ఎందుకంటే మీలో ఎలక్ట్నెస్ వస్తుంది అని. ఆడెవడో పెట్టింది బాగా పెట్టాడు అనిపించింది నాకు, మంచి జరుగుతుంది అనిపించింది నాకు. ఎక్కడ సాధ్యం అవుతుంది మనకు? ఎక్కడ మన రాతలు మనం మార్చుకోగలుగుతాం? ఎక్కడ మన భవిష్యత్తును మనం మార్చుకోగలుగుతాం? ఎప్పుడు ఒకటి వెనకాల పరిగెట్టడమే తప్ప, ఎవడో నాయకుడు వస్తే వాడు వెనకాల వెనకాల పోవడమే తప్ప, ఎవరో సినిమా యాక్టర్ వస్తే వాడు వెనకాల పోవడమే తప్ప, ఎప్పుడు మార్చుకుంటారు? ఎప్పుడు మీ గురించి ఆలోచించుకుంటారు? ఎప్పుడు స్వార్థంగా ఆలోచిస్తారు? ఎప్పుడు నువ్వు నీ కుటుంబాన్ని ఆలోచించుకుంటారు? ముందు నువ్వు నీ కుటుంబాన్ని ఆలోచించుకోండి, ముందు నువ్వు నీ కుటుంబం బాగుపరచుకోండి, ఆ తర్వాత సమాజం గురించి ఆలోచించండి. సమాజానికి ఏం చేయక్కర్లేదు. నువ్వు నువ్వు బాగున్నా నీ కుటుంబం బాగున్నా ఆటోమేటిక్గా సమాజం బాగుంటుంది, ఆటోమేటిక్గా సమాజం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దయించి కష్టపడండి. కాబట్టి చిన్నపిల్లలు ఆకతాయితనంగా ఉంటారు, వాళ్ళు మార్చాలని ప్రయత్నం చేశాను. ఎంత మార్చినా సరే, ఎంత మారుద్దామన్నా సరే మీరు మారే రకంగా కనపడతలేదు. అంటే అందరూ కాదు, కొంతమంది.
ఎందుకంటే పనికి వెళ్తే టైంకి రాకపోతే రానివ్వరు. రాణిస్తారండి? మన ఇష్టం వచ్చిన టైంలో రాణిస్తారా? రాణిస్తారా? నాకు తెలుసు, మరి మీకు తెలియదేమో, నేను పనికి వెళ్ళేవాడిని. ఎంత టైం అయితే ఉందో అంత టైం వరకు ఒంగుని ఉండవలసిందే. ఊరు పూడ్చినా, కోత కోసినా సరే, పార కొట్టినా సరే, మూటలు మోసినా సరే. ఇది కష్టం అనుకుంటే ఎలా మీరు? అసలు కష్టాలు అక్కడ. కాబట్టి ఏ స్థాయి నుంచి వచ్చారో ఒక్కసారి ఫస్ట్ మన రామచంద్రారెడ్డి మాట్లాడతాడు. రామచంద్రారెడ్డి మాటలు మాత్రం జాగ్రత్తగా వినండి. నిజంగా చాలా కసితో చదివాడు మనోడు, కసిగా ఎదగాలనుకుంటున్నాడు, కసిగా. ఎందుకంటే ఆ కష్టాలు తెలుసు, ఆ బాధలు తెలుసు మనోడికి. ఆ బాధలతో మనోడు ముందుకు వెళ్ళి సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి, మంచి స్థానాన్ని తెచ్చుకోవాలి, నా తల్లిదండ్రులకి మంచి గౌరవం తీసుకురావాలని కసితో చదివి స్టేట్ ర్యాంక్ తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా రామచంద్రుడు మాట్లాడాలని, మాట్లాడి ఆ మాటలు మీరు మనస్ఫూర్తిగా విని పాటిస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much.